RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ఒక గొప్ప మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. ఈ గొప్ప మంత్రాన్ని కూడా చాలా తక్కువ సమయం ఉంటుంది. విశేషంగా ఈ మంత్రాన్ని 18 రోజులు సాధన ఉంటుంది. 18 రోజులు రోజుకి 1008 సార్లు జపాన్ని చేయాలి ఈ మంత్రాన్ని. ఈ మంత్రం చాలా విశేషమైన గొప్ప మంత్రము. హనుమంతునికి సంబంధించిన మూల మంత్రం ఇస్తున్నాను. ఈ మంత్రాన్ని ఎవరైనా చేయవచ్చు, కానీ ఈ 18 చాలా నిష్టగా ఉండి చేయాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఒంటి ఒకటే పూట భోజనం చేయాలి. కింద నేల మీద పడుకోవాలి. శుచిగా శుభ్రంగా మీరు 1008 సార్లు జపం చేస్తే సిద్ధి కలుగుతుంది. అలాంటి మీ మనసులో ఉన్న కోరిక ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. మీకు ఉద్యోగానికి సంబంధించిన పర్లేదు, రుణ బాధల గురించి సంబంధించింది, ఆరోగ్య బాధల గురించి, కుటుంబ సఖ్యత గురించి ఎలాంటిదైనా ఈ హనుమంతుని మంగళవారం నాడు మీరు ఇది మొదలు పెట్టాలి. 18 రోజులు చేయాలి. ఈ మంత్రాన్ని చేస్తే చాలా విశేషమైన గొప్ప మంత్రము. ఈ మంత్రాన్ని ఇస్తున్నాను. ఇది చాలా శుచిగా, శుభ్రంగా, నిష్టగా, ఏకాగ్రతతో, చిత్తశుద్ధితో ఈ మంత్రాన్ని చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. ఈ ఫలితాన్ని చేయడం కూడా చాలా గొప్ప మంత్రం ఇది. ఈ మంత్రాన్ని చేసి మీరు సత్ఫలితాలు పొందాలని, ఫలితాలు పొందాలని అనుకుంటున్నాను. మీరు ఎలాంటి ఫలితం కావాలన్నా అలాంటి ఫలితాలు వస్తాయి. మీకు ఎలాంటి నరదృష్టి కానీ చెడు దృష్టి కానీ అలాంటి లేకుండా జరుగుతుంది ఈ మంత్రం చేయడం వల్ల. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని, శ్రద్ధగా విని మీరు రాసుకోండి. రాసుకున్న తర్వాత ఈ మంత్రాన్ని 18 రోజులు మాత్రమే చేయాలి. 18 రోజులు సిద్ధి కలుగుతుంది. రోజుకు 1008 సార్లు చేయాలి. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని రాసుకోండి. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వహ. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వహ. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వహ. ఈ మంత్రాన్ని రోజుకి 1008 సార్లు 18 రోజులు చేసినట్లయితే ఈ మంత్రము సిద్ధి కలుగుతుంది. ఈ సిద్ధి కలిగిన మంత్రాన్ని మీరు ప్రతిరోజు మీరు అనుకున్న సంకల్పం కోసం ఏది చేస్తారో ఆ సంకల్పం అతి తొందరలో శీఘ్రంగా మీకు నెరవేరుతుంది. ఎలాంటి సందేహం లేదండి ఈ మంత్రం గురించి. మీరు ఎవరైనా చేయొచ్చు, ఉపదేశం అనేది దానికి సంబంధం లేదు. ఈ మంత్రాన్ని మీరు, నేను చెప్తున్నాను, ఈ మంత్రం చెప్పడం కూడా అలాంటిదే. ఎవరైనా సాధన చేయొచ్చు. శుచిగా, శుభ్రంగా ఉండి, నిష్టగా ఉండి చేయండి. ఇది మంగళవారం నాడు మొదలుపెట్టి చేస్తే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. 18 రోజులు ఈ మంత్రాన్ని చేసినట్లయితే మీకు అన్నింటిలో మీకు ఫలితం వస్తుంది. ఏదంటే ఆ సంకల్పం నెరవేరుతుంది. ఎలాంటి కోరిక కోసమైనా ఈ మంత్రం చేయడం వల్ల చాలా విశేషమైన గొప్ప మంత్రం. ఇలాంటి మంత్రాల గురించి నన్ను అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు.